G9TV news కి స్వాగతం. నేను మీ దివ్య.
చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే విధంగా ప్రజలందరూ కూడా సహకరించాలని ఈ పత్రికాముఖంగా కోరుకుంటున్నాను. అలాగే గత కొన్ని రోజులుగా ఒక వ్యక్తి పార్టీలోకి వస్తాను, నాదే టికెట్ అని చెప్పుకుంటూ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడడం జరుగుతోంది. రాష్ట్రంలోనే సిగ్గు ఎగ్గు మానం మర్యాద ఇవి లేనోడంటే ఫస్ట్ ఈ మాజీ శాసనసభ్యుడే. నాకు అతని పేరు చెప్పడం ఇష్టం లేదు కాబట్టి అతని పేరు చెప్పట్లేదు. అతన్ని ఈ మధ్య కూడా ధర్మవరంలో జిఎస్ పాల్ అని పిలుస్తున్నారు. ఏం చెప్తున్నాడో తనకే తెలియదు, ఏ పార్టీలో ఉన్నాడో తనకే తెలియదు, తండ్రి ఎవరో తెలియని పిల్లో నాకు అట్లా నువ్వు ప్రెస్ మీట్ పెడతావు. కనీసం బీజేపీ కండవాన్నే వేసుకో, లేదంటే నువ్వు ఇండిపెండెంట్ అన్నా చెప్పుకో, లేదంటే పలానా పార్టీ అని చెప్పుకో. ఏ పార్టీ అని చెప్పుకోకుండా టికెట్ నాదే, 1,00,000 మెజార్టీతో గెలుస్తానని చెప్తాడు. తను ఈ విధంగా చెప్పుకుంటూ పోతూ తను గెలుపుకి ఎవరంతా నేనే గెలుస్తానంటాడు, ఓడిపోతే పరిటాల కారణం అంటాడు. అసలు నువ్వెప్పుడు వచ్చావు పార్టీలోకి నాకు అర్థం కాలేదు. 94లో నువ్వు ఎవరో దొడ్డిపోయేటోని చంపి ఏదో పెద్ద ఫ్రాక్షనిస్ట్ అంటూ వచ్చి నువ్వు ధర్మవరంలో తిరిగావు. 99లో నిన్ను పరిటాల రవి గారు అప్పట్లో నేను నాయకుని చేస్తే నువ్వు నాయకుని అని చెప్పుకుంటూ ఎన్నో కాంట్రాక్ట్లు చేస్తూ బతికావు నువ్వు. ఈరోజు నువ్వు రౌడీ షీటర్ అంటే నువ్వు రౌడీ షీటర్గా ఉంటూ ధర్మంలో చలామణి నువ్వు మిమ్మల్ని ఈరోజు పరిటాల కుటుంబాన్ని మాట్లాడాల్సిన అవసరం ఉంది నీకు. నువ్వు మాట ఎత్తే పరిటాల రవి వాళ్ళు ఓడించా అంటావు. ఎలక్షన్ల ముందైతే పరిటాల రవి అవసరం లేదు, పరిటాల రవి ఎవడో అట్లా వాళ్ళు నాకు అవసరం లేదు, నేను గెలుస్తా అని మాట్లాడతావు. ఓడిపోతే పరిటాల రవి కుటుంబాన్ని మాట్లాడతావు. అసలు పరిటాల కుటుంబాన్ని మాట్లాడే అర్హత నీకుందా? అసలు నీ కుటుంబం ఏంటి, వాళ్ళ కుటుంబం ఏంటి? పరిటాల రవి గారి కుటుంబము పోరాటాల నుంచి వచ్చినది, మీ కుటుంబం దొంగ మూటలు అమ్ముకుంటూ వచ్చిన కుటుంబం నీది. ఈరోజు నువ్వు పరిటాల రవి గారిని మాట్లాడే ముందు కనీసం ఆలోచించే విధానం లేదా నీకు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కనీసం పరిటాల రవి గారు అలా చనిపోతావు నువ్వు అంటే కూడా పార్టీ ఆఫీసులకు వచ్చిన మొగాడు పరిటాల రవి గారు. నువ్వు కనీసం పార్టీ మారిన తర్వాత, పార్టీ అయిపోయిన తర్వాత వారం రోజులకే ఆ పక్కల కప్పం కట్టి పోయిన దగా కోరు నువ్వు. Both are not same idiot. నువ్వేదో పెద్ద నేను పొడి పొడి పరిటాల రవి కుటుంబాన్ని ఎదుర్కొంటున్నాడు. పరిటాల రవి కుటుంబాన్ని నువ్వు కాలు గోడతో సమానం. పరిటాల శ్రీరాముని మీరు అవార్డాలు వేస్తున్నారు. ఒకటే చెప్తున్నాం, ఒక సీటు కాదు, రెండు సీట్లు కాదు, అసలు టికెట్ ఇవ్వకపోయినా పర్లేదు, పరిటాల శ్రీరామ్ ఇక్కడే ఉంటాడు. మీ దౌర్జన్యం మీరు ఏవైతే భూదందాలు చేశారో అవన్నీ ప్రజలకు మళ్ళీ ఇచ్చి చేసి ధర్మవరంలో మళ్ళీ ధర్మవరంలో ధర్మాన్ని కాపాడడానికి శ్రీరామ్ వస్తున్నాడు. ఏదో తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం కార్యకర్తలను ఆ రోజు నువ్వు అదే అబాస్ పాలు చేసి పోయావు ఇక్కడ. కనీసం ఆ రోజు ఎవరే కానీ పరిటాల శ్రీరామ్ అడగలేదు, ఇంకోటి లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో చేసి పంపించారు. ఈ రోజు కూడా మేము చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అవసరం ఎంత ఉందో, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలనే ఉద్దేశంతో బతుకుతున్నాం తప్ప ఏ రోజు మా పదవుల కోసం కాదు. ఆ రోజు ఆయన ఆజ్ఞ మేరకు ధర్మవరం రావడం జరిగింది. ఈ రోజు అదే ఆజ్ఞలో ఉన్నాడు. ధర్మవరంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎవరికి ప్రజలకు ఇబ్బంది కలగకూడదు. మీరు పెట్టే ఇబ్బందులు, ఇద్దరు పెట్టే ఇబ్బందులు చూస్తున్నారు ప్రజలందరూ కూడా.